Hello everyone, welcome back to Indonesia muchatlu. ఈ పుణ్యక్షేత్రం ఎక్కడో అని తెలుసుకోవాలా? అయితే వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇదైతే ఇండోనేషియాలో ఉన్న మెగలాంగ్ అనే సిటీలో బోరాబుదూర్లో ఉన్న బౌద్ధుని దేవాలయం అన్నమాట. ఇది ఒక పుణ్యక్షేత్రం అండి. మనకి కనుక శ్రీశైలం, తిరుపతి ఎలా పుణ్యక్షేత్రాలో బౌద్ధ మతస్థులకి అతిపెద్ద పుణ్యక్షేత్రం, అదిలో ప్రపంచంలో అతిపెద్ద బౌద్ధుని దేవాలయం కూడా ఇది. మేమైతే టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. అంటే టికెట్ తీసుకోవాలి కదా, టికెట్ తీసేసుకొని మనకి టెంపుల్కి అయితే అక్కడి నుంచి త్రీ కిలోమీటర్స్ జర్నీ అనమాట. అందుకని మాకైతే వెహికల్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే గ్రీనరీ చూసారు ఎంత బాగుందో. మీకు గనక ఈ టెంపుల్ గురించి మొత్తం స్టోరీ కావాలనుకుంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంత స్టోరీ మొత్తం మీకు చెప్తాను ఈ టెంపుల్ గురించి. ఎవరైనా ఇండోనేషియా వస్తే కన్ఫర్మ్గా పెంబనన్ టెంపుల్, బోరాబుదూర్ టెంపుల్ కన్ఫర్మ్గా విజిట్ చేయండి, చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడైతే చూసారే మమ్మల్ని లోటస్ ఫ్లవర్స్ అయితే ఆహ్వానిస్తున్నాయి. మేము చూడగానే చాలా షాక్ అండి. ఎందుకంటే ఇన్ని ఫ్లవర్స్ ఒక చోట అనేది నేను ఎప్పుడు చూడలే. ఒక ఫ్లవర్ అయితే చూసుంటాం కానీ ఇన్ని ఫ్లవర్స్ తో ఎంత అందంగా ఉందో టెంపుల్ అయితే. మేము వెళ్ళగానే ఎంట్రీలోనే అనమాట చాలా బాగుంది. ముందే పాజిటివ్ వైబ్ అనేది వచ్చిందనమాట. ఇక్కడైతే మేము లోపలికి వచ్చాక వాళ్ళు మాకు చెప్పులు, వాటర్ బాటిల్, ఒక కవర్ అయితే ఇచ్చారు. ఇంకా చెప్పులు అయితే మనకేనండి, ఎందుకంటే టెంపుల్లోకి మనం వేసుకున్న చెప్పులు ఎలవ్ లేవన్నమాట. అందుకని ఈ చెప్పులు వేసుకొని మనం మనం వేసుకున్న చెప్పులు బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళాలి. చెప్పులు అయితే చాలా కంఫర్టబుల్ ఉన్నాయండి, యూనిక్ గా కూడా ఉన్నాయి చూడడానికి, చాలా బాగున్నాయి. అందరైతే ఇవే వేసుకున్నారు. ఇప్పుడైతే మాకు గైడ్ నెంబర్ ఇచ్చారండి. మేము ఇప్పుడు ఆ గైడర్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మాకైతే ఈ గైడర్ ట్వంటీ సెవెన్ నెంబర్ మాకు ఇచ్చింది. ఆయన మొత్తం టెంపుల్ గురించి స్టోరీ మొత్తం చెప్తున్నారు. ఇప్పుడు డైరెక్ట్ గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూసారా, మనము ఎంత దూరం నుంచి వచ్చినా అస్సలు కనపడలేదు. ఎప్పుడైతే దగ్గరకు వచ్చామో సడన్ గా అంత పెద్దగా కనిపించిందండి. నేనైతే షాక్ అనమాట, అంత పెద్దగా ఉంది. మొత్తం టెన్ ఫ్లోర్స్ అంటండి. మీకు పైన ఒక స్తూపం లాగా కనిపిస్తుంది కదా, ఆ స్తూపంలోనే డెబ్బై రెండు బుద్ధ విగ్రహాలు అయితే ఉన్నాయంట. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఫ్లోర్ నుంచి మీకు బయట వ్యూ చూపిస్తున్నానండి. మొత్తం గ్రీనరీగా ఉంది. మనం లాస్ట్ లో ఎటు నుంచి ఎటు పోవాలో కూడా అర్థం కాదు. ఇప్పుడైతే పైకెక్కుతాం. అబ్బాయి ఎండ అయితే విపరీతంగా ఉందండి. అందరైతే గొడుగులు పట్టుకున్నారు. వర్షాకాలంలో గొడుగు పట్టుకోవడం చూశాను కానీ ఎండాకాలంలో కూడా గొడుగు పట్టుకోవడం ఇప్పుడే చూస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పైకెక్కుదామండి. మనం ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉన్నాము, ఇంకా నైన్ ఫ్లోర్స్ ఎక్కాలి. మెట్లు కూడా చాలా పెద్దవండి, ఎక్కడానికి చాలా కష్టం ఉంది పిల్లల్ని వేసుకొని. ఇప్పుడు మా అమ్మాయి చూపిస్తుంది కదా, అవన్నీ బుద్ధుడి బొమ్మలేనండి. ఆ టైంలోనే రాయిని కట్ చేసి బుద్ధుడి విగ్రహంలా అయితే తయారు చేశారు. అన్ని ఎక్విప్మెంట్స్ ఉంచుకొని ఇప్పుడు మనం ఆ రాయిని కట్ చేయాలంటే త్రీ డేస్ పడుతుందంటండి. ఆ కాలంలో వాళ్ళు ఏ ఎక్విప్మెంట్ లేకుండా డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఈ టెంపుల్ని అయితే కంప్లీట్ చేశారంట. ఇప్పుడు కూడా ఈ టెంపుల్ గురించి రీసెర్చ్ జరుగుతుందంట, ఆన్సర్ అయితే దొరకలేదంట. ఒకసారి రాతి చెక్కడాలు చూడండి ఎంత బాగా చెక్కారు అప్పట్లోనే. చాలా గ్రేట్ అనిపించింది నాకైతే ఈ టెంపుల్ చూశాక.
ఈ టెంపుల్ కి దగ్గరలో వోల్కనో అయితే ఉందండి. ఈ వోల్కనో బ్లాస్ట్ అవ్వడం వల్ల ఇక్కడ ఉన్న విగ్రహాలు మొత్తం పగిలిపోయాయంట. మళ్ళీ వీళ్ళైతే రీకన్స్ట్రక్షన్ అయితే చేయించారంట. ఇప్పుడు ఈ టెంపుల్ స్టోరీ అయితే తెలుసుకుందామండి. ఎవరైతే అంతకు ముందు సెంట్రల్ జావాలో పరిపాలించారో వాళ్ళే శైలేంద్ర రాజవంశం గారు ఈ టెంపుల్ నిర్మాణాన్ని ప్రారంభించారంట. బోరాబుదూర్ అనేది ఒక తీర్థయాత్ర అంటండి బౌద్ధ మతస్థులకి. మనకు కనుక తీర్థయాత్రలు ఉన్నాయి కదా, అలానే బౌద్ధ మతస్థులకి బోరాబుదూర్ అనేది ఒక తీర్థయాత్ర అన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసరికి ఏడు ఏడవ సెంచరీ నుంచి ఎనిమిదవ సెంచరీ మధ్యలో కట్టారంటండి. అంటే మొత్తం డెబ్బై సంవత్సరాల దాకా పట్టిందంట. ఈ టెంపుల్ డిస్కవరీ వచ్చేసరికి పద్దెనిమిది వందల పద్నాలుగులో బ్రిటిష్ వాళ్ళు కనుగొన్నారంటండి. కనుగొన్న అతని పేరు వచ్చేసి థామస్ స్టాంఫర్డ్ రాఫిల్స్ అంట. వీళ్ళైతే కనుగొన్నారంట ఈ టెంపుల్ని. పైన మీకు ఒక స్తూపం కనిపిస్తుంది కదండి, ఆ స్తూపంలోనే డెబ్బై రెండు బుద్ధ విగ్రహాలు అయితే ఉన్నాయంట. ఇప్పుడు మా గైడర్ ఏం చెప్తున్నారంటే అక్కడ బుద్ధుడి విగ్రహానికి తలకాయ లేదు కదా, ఎందుకంటే వోల్కనో వచ్చినప్పుడు మొత్తం అయితే పడిపోయిందంటండి. అన్ని విగ్రహాలకి కొన్ని కొన్ని పార్ట్స్ అయితే పడిపోయాయంట. మళ్ళీ వీళ్ళు అయితే రీకన్స్ట్రక్షన్ చేశారంట అని అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఈ టెంపుల్ ఎప్పుడు నిర్మించారు, ఎన్ని స్తంభాలు, ఎన్ని విగ్రహాలు అనేది మీకు చెప్తాను చూడండి. ఈ టెంపుల్ వచ్చేసరికి తొమ్మిదవ సెంచరీలో నిర్మించారంట. రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు స్తంభాలతోటి నిర్మించారంట అండి. ఈ టెంపుల్లో వచ్చేసరికి ఐదు వందల నాలుగు బుద్ధ విగ్రహాలు ఉన్నాయంట. మీకు ఇందాకలా ఒక స్తూపం లాగా చూపించాను కదా, ఆ స్తూపంలో డెబ్బై రెండు బుద్ధ విగ్రహాలు అయితే ఉన్నాయంటండి. మొత్తం కొన్ని దేవాలయాల సమూహమే ఈ టెంపుల్ అంట. ఇదండి బోరాబుదూర్ స్టోరీ. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి వీడియోకి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు నేనైతే సిక్స్త్ ఫ్లోర్లో ఉన్నానండి. పైన మీకు సర్కిల్ షేప్ కనిపిస్తుంది కదా, సెవెంత్ ఎయిత్ నైన్త్ ఫ్లోర్లు ఏమో సర్కిల్ షేప్లో ఉన్నాయి. వన్ టు సిక్స్ ఫ్లోర్స్ ఏమో స్క్వేర్ షేప్లో ఉన్నాయి అన్నమాట. చూసారా, మీకు పైన ఏమో సర్కిల్ షేప్, కిందేమో స్క్వేర్ షేప్ ఉన్నాయి. ఇప్పుడు సెవెంత్ ఫ్లోర్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను సెవెంత్ ఫ్లోర్కి అయితే వచ్చానండి. చూసారా, సెవెంత్ ఎయిత్ నైన్త్ ఫ్లోర్స్ అయితే సర్కిల్ షేప్లో ఉన్నాయి. మీరు అక్కడ గంటలు చూసారు కదా, ఆ గంటలు మనం దగ్గర నుంచి చూస్తుంటే చాలా పెద్దగా ఉన్నాయండి. వీడియోలో చిన్న చిన్నగా అనిపిస్తున్నాయి. అక్కడ మీరు ఒక రౌండ్ షేప్ లో బుద్ధుడి విగ్రహం చూసారు కదా, ఆ బుద్ధుడి విగ్రహాలు అలాంటివి ఐదు వందల నాలుగు విగ్రహాలు అయితే ఉన్నాయంట. ఫైనల్ గా కిందకైతే వచ్చేసామండి. ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి, అందుకని చెట్టు కింద అయితే కూర్చున్నాము. ఇదైతే బయట నుంచి వ్యూ అండి టెంపుల్. చూసారా, మొత్తం ఒకే షేప్ లాగా అనిపిస్తుంది బయట నుంచి వస్తుంటే, step by step step by step step by step అలాగా. ఇదేనండి బోరాబుదూర్ టెంపుల్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వ్యూ అయితే చాలా బాగుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే మేము బయటకైతే వెళ్తున్నామండి. మీరు పక్కన చూసారా, మనం లోయలో ఉన్నట్లు ఉంటుంది, అందుకని మనకైతే కనపడదండి పైన నుంచి ఏముందో కూడా. టెంపుల్ దగ్గరకు వస్తేనే కనపడుతుంది. మీకు అక్కడ పింతు కెలువర్ అని ఉంది కదా, పింతు అంటే ఇండోనేషియా భాషలో డోర్ అని, కెలువర్ అంటే బయటకనండి.
బయటకు వెళ్ళే దారి ఇక్కడ ఇటు సైడ్ అని చూపిస్తుంది బోర్డు అయితే. ఇప్పుడైతే వెళ్తున్నామండి బయటకి, ఆకలేస్తుంది. మేము రంజా రంజాన్ రోజు వెళ్ళడం వల్ల షాప్స్ అన్ని క్లోజ్ అండి, తినడానికి కూడా ఏం లేదు. మార్నింగ్ నుంచి అయితే ఏమీ తినలేదు, ఆకలేస్తుంది. అక్కడికి వెళ్ళేసి పక్కన ఒక రెస్టారెంట్ వెళ్తే మన ఇండియన్ ఫుడ్ ఏమీ లేదండి. ఇంకేం చేస్తాం, మేము తినే ఫుడ్ కూడా లేకపోయేసరికి అట్నే నడుచుకుంటూ వెళ్ళామండి. బయటకు వెళ్ళడానికి త్రీ కిలోమీటర్స్ ఎలా నడవాలా అనుకున్నాము, కానీ మా అమ్మాయి చేసిన అల్లరికి త్రీ కిలోమీటర్స్ ఎలా నడిచామో కూడా అర్థం కాలేదు. ఎలా నడుస్తుందో చూడండి దొంగదసలు. వెళ్ళేదారిలో తినేసి అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుందండి. వాటర్ ఫాల్స్ వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, కన్ఫర్మ్గా చూసేయండి. చాలా క్లీన్గా నీట్గా ఉందండి, అంత బాగుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే.